మనం సంపాదించిన దాంట్లో కొంత నిస్సహాయులకు, నిరుపేదలకు అందించడంలో చాలా ఆనందం ఉంటుందని టీబీజీకేఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తి, అధికార ప్రతినిధి పర్లపల్లి రవి తెలిపారు. టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి జన్మదిన సందర్భంగా టీబీజీకేఎస్ ఆర్జీవన్ ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్, అధికార ప్రతినిధి పర్లపల్లి రవి ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో శుక్రవారం గోదావరిఖని గాంధీనగర్లోని గాంధీ పార్క్ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు ప్యాకెట్ మనీని అందజేశారు. ఈ మేరకు పిల్లల నడుమ మిరియాల రాజిరెడ్డి జన్మదిన కేకును కట్ చేసి స్వీట్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాకెట్ మనీ అనేది చిన్నారుల కళ్ళలో ఒక ఆనందాన్ని నింపుతుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలైనా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా వసతులున్న గాంధీ పార్క్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరూ చక్కగా చదువుకుని ఉన్నతులుగా ఎదగాలని కోరారు.
రకమైన ఇప్పుడు మీరు బాగా చదివితే మీ తల్లిదండ్రులు ఏమంటారు? ఇది మీకు చెప్పిన సార్ను చాలా బాగా చెప్పిండు, మంచిగా చదివించిన పిల్లలు, బడి మంచి బడి అని అంటారు. మీరు చదువుకోకపోయినా సార్ మంచిగా చేయకపోయినా సార్లనే తిడతా అంటారు, ఏ ఆయన చక్కగా చూస్తే కాకపోయినా అని. మీరు సార్కి మంచి పేరు తెస్తారా లేదా? తేవాలనా? తేవాలంటే ఏం చేయాలి? పదమూడు మంది కాదు, మేము మళ్ళీ వచ్చే సంవత్సరంలో మీరు ఆరో తరగతి పోయినప్పుడు మళ్ళా రాజిరెడ్డి అన్న బర్త్డే దగ్గరికి మేము వస్తే మీరు కనీసం యాభై మంది అన్న, ఇప్పుడు అరవై మందిలో ముప్పై మంది అన్న మేమందరం ఎనభై పర్సెంట్ మార్కులు వచ్చినాయని చేయెత్తితే డెఫినెట్గా మీకు ఆ రోజు ఈ గాంధీ ఫౌండేషన్ తరఫున ఎంత అయితే ఇస్తానో అంతకు రెట్టింపు ఇచ్చిపోవడానికి జరుగుతుందని సందర్భంగా మీకు స్పష్టం చేస్తాను. వాళ్ళ గాంధన్న ఒక్కొక్క బర్త్డేకి ఎంత అయితే ఇస్తున్నాడో దానికి రెట్టింపు, ఒకవేళ అది మీ మీదనే ఆధారపడి ఉంది, మీరు ముప్పై మంది ఎత్తాలి అప్పుడు చేయి, అది కండిషన్. ఇంకో సంతోషమైన వార్త ఏంటంటే ముప్పై రెండు మంది అబ్బాయి అబ్బాయిలు ఉంటే ముప్పై మంది అమ్మాయిలు ఉన్నారు ఈ క్లాసులో. అంటే పోటీ పడి ఎట్లయితే చదువుతున్నారో మిమ్మల్ని కూడా మీ తల్లిదండ్రులు బాగా కష్టపడే మిమ్మల్ని బడికి పంపుతారు. మీరు ఇది మర్చిపోవద్దు. మీ అమ్మ నాన్న పడే కష్టాన్ని దూరం చేయాలంటే మీరు మంచిగా చదవాలి, చదువుకుంటేనే బాగుపడతారు. మీకు విజ్ఞానం వచ్చినా తెలివి వచ్చినా మీరు ఏది చేయాలన్నా భవిష్యత్తు మీ చేతుల్లోనే ఆధారపడి ఉన్నది. మీరు
ఈ కార్యక్రమంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ, టీబీజీకేఎస్ నాయకులు చెల్పూరి సతీష్, దోట శేషగిరి, పల్లె సురేందర్, మచ్చ దేవేందర్, హెచ్ఎం రాంబాబు, రవి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.